సూర్య అయితే గుడ్ మార్నింగ్ చెప్పేశాడు. మనమైతే మన పయనాన్ని కొనసాగిస్తున్నాం. చెక్అవుట్ అయితే చేసేసాము.
तुम इधर से कहाँ जाने वाले हो?
మేము ఇధర్ సే కాశ్మీర్.
काश्मीर।
ఇక చెక్అవుట్ చేసేసాము.
సైకిల్ లేకే.
రీఫండ్గా కొంత ఇచ్చేశారు. మన సెటప్ మన మాస్ట్రోకి సెట్ చేసి కలుద్దాం మనం NH 51 పైన. అయిపోయింది సోమనాథ్ అనేది అయిపోయింది మన రైడ్లో. ఇక అయితే మన పయనం ముందుకు కొనసాగుతూ వెళ్ళిపోదాం మరి కొన్ని ప్రదేశాలకి సోమనాథ్కి అయితే. ఇక బాయ్ బాయ్ సోమనాథ్ టెంపుల్. సోమనాథ్కి వచ్చినందుకైతే వీళ్ళు thank you for visiting అని చెప్తున్నారు. వితౌట్ పొల్యూషన్గా మనం వచ్చినందుకు. ప్రభాస అంటే కాంతి, వెలుగు అనే అర్థము. ప్రభాస్ పతన్ కేవ్స్ అనేవి ఇక్కడ ఎక్కడో ఉన్నాయి. అయితే సోమనాథ్ను వదిలి NH 51 పైకి అయితే వచ్చేసింది. ఇక మనం పయనం ముందుకు కొనసాగుతూ పోరుబందర్ NH 51 పైన ఊర్లకి దూరంగా కాస్త ఈ మూవీ థియేటర్ అయితే కనిపించింది. డాల్బీ అట్మాస్. డాల్బీ అట్మాస్ అంటే మామూలుగా ఉండదు మరి సౌండ్. 3D 4DX కూడా ఉంటుందేమో ఆ విధంగా పెట్టారంటే. చుట్టూరు కొబ్బరి చెట్లే. నాకైతే కేరళలో తిరిగిన ఫీలింగ్గా ఉంది. అక్కడి వరకు మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం అవతల కేరళలో కూడా మొత్తం కొబ్బరి చెట్లే కదా, అట్టే ఉంది నాకైతే. ఇక ఇటువైపు పిల్లోళ్ళ కోసం పెద్దవాళ్ళ కోసం ఒక ఎగ్జిబిషన్, వాటర్ యాక్టివిటీస్ అన్నీ కలిపి పెట్టేశారు. అక్కడ మొత్తం పైనుంచే జారుడు బల్లలుగా అన్నీ. అబ్బా ఏమున్నాయి నీళ్ళల్లో అలా జారుకుంటూ వెళ్తూ ఉంటే అది ఒక నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్మెంటే పిల్లవాళ్ళకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ. Welcome to road side airports toll wages. వచ్చేసాం సక్సెస్ఫుల్గా. ఈ రోజుట్లోని మొదటి టోల్ ప్లాజా. మేబీ ఈ రోజుట్లో ఇంకో టోల్ ప్లాజా కనిపించవచ్చేమో, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వచ్చేసింది ఈ టోల్ ప్లాజా అనేది. ఈ టోల్ ప్లాజాకు ఎలాంటి పేరు కూడా లేదు, ఎక్కడా పేరు అయితే రాయలేదు. ఫాస్టాగ్ ఫాస్టాగ్ అనే ఉంది, ఏ టోల్ ప్లాజా పేరు రాయలేదు. సోమనాథ్ టు పోర్బందర్ ఈ రూట్లోనే, పోర్బందరే కాదు ద్వారకా ఈ రూట్లో, సోమనాథ్ టు ద్వారకా ఈ రూట్లోనే ఈ టోల్ ప్లాజా. సోమనాథ్ నుంచి వచ్చాము ఇంచుమించు ఒక 15 కిలోమీటర్ల వరకు. వచ్చే దారిలో ఇంకా బ్రేక్ఫాస్ట్గా ఇక్కడ ఆగాను. అన్న బజ్జీలు ఏంటియో చేస్తూ ఉన్నాడు. ఇక్కడైతే ఈ విధంగా ట్రైన్ అనేది స్టార్ట్ చేశారు. తినేసి మన రైడ్ని అయితే కంటిన్యూ చేద్దాం. మరి వచ్చాయి బజ్జీలుగా అంటే 100 గ్రాములుగా ఇవి. వాటిలోకి సాసు, ఇక ఆనియన్స్, మిర్చి.
ఇవే బోండాలే, ఎర్రగడ్డ బోండాలు. ఎర్రగడ్డలు ఉండవు, మొత్తం పుదీనా ఇలాంటివే ఉంటాయి. ఎర్రగడ్డ శాతం, ఎర్రగడ్డలు ఎక్కువ పండిస్తున్నారు కానీ ఎర్రగడ్డలు కనిపించడం లేదు ఈ బోండాలల్లో. బాగున్నాయి టేస్ట్ వైజ్ కూడా. ఇక్కడైతే రోడ్డుకి మధ్యన చిన్న చెట్లు కాదు, మహావృక్షాలుగానే ఉన్నాయి. మర్రి చెట్లు, వేప చెట్లు, చిన్న చిన్న చెట్లుగా కాదు, పెద్ద పెద్ద వృక్షాలుగానే అయిపోయి ఉన్నాయి. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడికైతే ప్రణామం టు నేచర్ అన్నట్టుగానే ఉంది ప్లేస్లో. అటువైపుగా చెట్లే చూడండి. వచ్చేసింది మన రైడ్లోని మొదటి చెక్ పాయింట్. 209 కిలోమీటర్లు అయితే ఉంది వెళ్ళాల్సిన చెక్ పాయింట్. మొదటి చెక్ పాయింట్ ఇది. మన obulavaripalli to Manali Ladakh Srinagarలో మొదటి చెక్ పాయింట్గా 32 రోజుల తర్వాత ఇంకా 200 కిలోమీటర్లుగా ఉంది మొదటి చెక్ పాయింట్. ఇలా 4-5 చెక్ పాయింట్లుగా సెట్ చేసుకున్నాను ఈ రైడ్లో ఫైనల్ డెస్టినేషన్ల వైపు వెళ్ళేందుకు. 32 రోజుల తర్వాత ఇంకా మొదటి చెక్ పాయింట్కే చేరలేదే, మిగతా చెక్ పాయింట్లు ఫైనల్ డెస్టినేషన్లకి ఎప్పుడు అయినా. ఇక ఇక్కడి నుంచి మనం ఇటువైపుగా వెళ్ళాలి. సముద్రం పక్క నుంచి మన రూట్ అనేది ఉంటుంది. ఇటువైపుగా వెళ్తే రాజ్కోట్ వెళ్తుంది. రాజ్కోట్ మన దారిలో మన రూట్ మ్యాప్లో ఉందా అంటే ఉందనుకోవాలి, లేదా అంటే లేదనుకోవాలి. వచ్చాయి మనం వెళ్ళే ప్రదేశాలు. ఇక పోరుబందరు, ద్వారకా, ఓకా 233 వెళ్తాము. చిట్ట చివరి భాగం మన భారతదేశంలోని ఈ భూభాగంలో చిట్ట చివరి భాగం వరకు మన మాస్ట్రోతో అయితే వెళ్ళి చూపిస్తాం వితౌట్ పొల్యూషన్గా. అసలు ఈ లెవెల్లో నేషనల్ హైవే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే నేను. రోడ్డు పక్కన జస్ట్ భూమి లెవెల్కే రోడ్డు కూడా మరి హైలో లేకుండా ఆ నేషనల్ హైవేస్ మాదిరిగా లేదు. ఇదైతే భూమి లెవెల్కే ఉంది. చుట్టూ చెట్లు, కొబ్బరి చెట్లే ఎక్కువగా ఉన్నాయి అసలుకి ఈ లొకేషన్లలో. ఈ రోజుట్లలో హైలైట్గా అంటే ఈ కొబ్బరి చెట్ల మధ్యనే. మనం వెళ్ళే ప్రదేశాలు పోర్బందర్, ద్వారకా, ఓకా. ఆడికి భూభాగం అనేది అయిపోతుంది. ఈ పక్కన భారతదేశంలోని ఈ భూభాగం. ఈ ఊరు ఎంట్రన్స్ అయితే నెక్స్ట్ లెవెలే. హైవే అనేది ఊరు బయట నుంచి వెళ్తుంది. మనమైతే ఊరు లోపల నుంచి వెళ్దాము. 12:30 అయింది. కుదిరితే ఇక్కడే లంచ్ చేసేసి ఆ తర్వాత ఈ హైవేలో ఊరి అవతల కలుద్దాం.
అంటే ఇంకో పక్క నుంచి ఎగ్జిట్ అయిపోతూ ఉన్నాము ఈ ఊర్లోనే. మన NH51లో మన ముందుకు వెళ్ళే కొద్దీ మన దూరాలు అనేవి దగ్గర పడేటివే. ఎక్కడో ఉన్న ప్రదేశాలని ప్రతి అడుగడుగు ముందుకు వెళ్తూ ఉండడమే వితౌట్ పొల్యూషన్గా. ఇదిగో ఈ ఊర్లోనే మనం ఇందాక వెళ్ళొచ్చింది. ఈ రాజ్కోట్ వదిలేలా లేదు మనల్ని. ఎక్కడ పోయినా కానీ రాజ్కోట్ మిడిల్లో ఉంది. ఎక్కడి నుంచి అయినా కానీ ఈ భూభాగంలో అక్కడి వరకు దారిగా ఉంది. మనం వెళ్ళేది మన ఫైనల్గా చెక్ పాయింట్ వరకు చేరుకున్నాక మళ్ళీ చూద్దాం రాజ్కోట్ ఉంటుందా. ఇదైతే 1, 2, 3, 4, 5, 5 హెలిప్యాడ్ గ్రౌండ్లు అయితే వేసేసినారు ఈ ప్లేస్లో. అంటే అంతగా ఏం ఈ పక్కకు వచ్చిండొచ్చు 5 హెలిప్యాడ్లుగా అంటే ఒకటే ప్రదేశంలో. ఇదిగో అక్కడ రెండా, ఇక్కడ ఒకటే, ఆ పక్కన రెండు, ఇట్లా 5 హెలిప్యాడ్లు వేసేసారు ఈ పక్కన మొత్తం. ఇదో ఈ ట్రెండింగ్కి ఇంకొక ట్రెండింగ్, ఈ ట్రెండింగ్ అయిపోతే అవతలంతా బీచే. ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. అన్ప్రొడక్ట్లే పోండి నాకైతే. ఇదో ఈ ఇండ్లులే ఉండేది. ఇక ఆ ముందు పక్కకు వెళ్ళి ఇదో ట్రెండింగ్ అనేది తిరిగేస్తే మొత్తం ఇంకా సముద్రపు బీచ్ ఏరియానే. యువతలుగా అయితే మొత్తము పంట పొలాలు, ఎక్కడెక్కడ ఊర్లు. అదిగో ఇంకా బిల్డింగ్ అవతలే బీచ్ గీచ్ మొత్తం రచ్చ రచ్చే.
Obulavaripalli to all India Manali Ladakh శ్రీనగర్లో ఇప్పుడైతే చూడండి, రథం పైన రాధాకృష్ణ కూర్చున్న విధానం అబ్బబ్బా. రథాలైతే
మొత్తం ఇక బీచే మామ. బీచ్ పక్కనే హైవే అయితే ఇటువైపుగా ఇక్కడ మన మాస్టర్ అయితే అక్కడ ఉన్నాడు. అబ్బబ్బా నెక్స్ట్ లెవెల్. నైట్ అయితే ఎల్లర్లుగా లైట్లు అయితే వేస్తారు. అన్ప్రెడిక్టబుల్ ప్లేసే. మొత్తం బీచ్ కనిపిస్తుంది కదా అక్కడ, అదేనండి బీచ్ ఏరియా. ఈ ప్లేస్లో మనము మాస్ట్రోతో ఒక క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. మన ముగ్గురం కలిసి క్లిక్.
ఫ్రేమ్లో వచ్చి నేషనల్ హైవే 51, మరొక ఫ్రేమ్లో బీచ్ లాంటి ఇసుక, బీచ్ లాంటిదే కాదు బీచ్ అనండి ఇది. అరేబియా మహాసముద్రానికి దగ్గరికి అయితే వచ్చేసాం మనము. వితౌట్ పొల్యూషన్గా ఈ ప్రదేశంలో ఒక నేషనల్ హైవే, ఒక బీచ్, ఒక సముద్రము, ఎవరికి సాధ్యం ఈ విధంగా ఎంజాయ్ చేయడము? మాకు తప్పితే. ఇలాంటి ఎంజాయ్మెంట్లో ఉన్నాం మేము. మరి ఎక్కడా లేదు ఈ విధంగా. ధనుష్కోడిలో అయితే ఉంది కానీ రెండు పక్కల సముద్రంగా, అక్కడ అలలు అయితే ఈ మాదిరిగా రావు ఫ్లోటింగ్ అనేది. ధనుష్కోడిలో అయితే ఈ పక్కన సముద్రమే, ఆ పక్కన సముద్రమే, వెళ్ళొచ్చాము మనము. ఇక్కడైతే మాత్రం అన్ప్రెడిక్టబుల్గా అబ్బబ్బా సన్సెట్ అయితే మాత్రం చూడొచ్చు పిచ్చ పిచ్చగా. ఇలాంటి వింత మరి ఎక్కడా కనిపించదు. ఒకటే ఫ్రేమ్లో నేషనల్ హైవేస్, సముద్ర మరి ఎక్కడా కనిపించవు. అటు పక్కనే నేషనల్ హైవే, ఈ ఫ్రేమ్లో మన మాస్ట్రో, సముద్ర, హైవే, అబ్బబ్బా అన్ప్రెడిక్టబుల్గానే. ఈ ట్రాకులు అలాంటి వెహికల్ కోసం వేసిన ట్రాకులు, ఇసుకలో దూసుకొని పోయే వెహికల్ జీపులుగా. ఇదో ఇక్కడ ఇంకా మినీ జీపు, ఇక్కడ పెద్ద జీపుగా, అక్కడ ఇంకా ఉన్నాయి ఒంటెలుగా ఉన్నాయి. అక్కడ ఒంటెలు, అక్కడ ఒంటెలు, ఇక్కడ ఈ జీపు, ఈ ట్రాకుల మధ్య మన మాస్ట్రో అన్ప్రెడిక్టబుల్గానే పోండి ఈ Ride లో. మన మాస్ట్రో అనేది అన్ప్రెడిక్టబుల్. సోమనాథ్లో బాణగంగా శివ టెంపుల్ మాదిరిగా ఇక్కడ ఒక పెద్ద విగ్రహమే, పెద్ద శివలింగమే అయితే ఉంది. అదిగో అక్కడ సముద్రపు ఒడ్డున చాలా బ్యూటిఫుల్గా ఉంది అయితే. అబ్బబ్బా ఏంటి అసలు ఈ దృశ్యాలు ఇవన్నీ. Thank you రా మాస్ట్రో, అసలు అన్ప్రెడిక్టబులే కదా ఇవన్నీ. మరింత చేరువకి, ప్రతి ఊరికి మరింత చేరువకి మన ప్రయాణం. Welcome to road side airports tollwages. వచ్చేసింది రెండో టోల్ ప్లాజా కూడా. ఇక్కడ కూడా మన హరివిల్లులో తిరుగుతూనే ఉన్నాయి ఆపోజిట్ విండ్గానే, కానీ ఈసారి సైడ్కు విండ్ మనకు. ఈ టోల్ ప్లాజా కూడా అక్కడ చూసుకున్నట్లయితే ఇంటి ఆకారంలో ఉన్నాయి. వీళ్ళు డైరెక్ట్గా వాళ్ళ బిల్డింగ్ లేకే పెట్టుకున్నారు లిఫ్ట్, ఎక్కడికక్కడ మెట్లుగా పెట్టుకుంటూ.
ఏ క్యాబిన్ లేక ఆ క్యాబిన్ లేక మెట్లు పెట్టుకుంటూ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ ఇంట్లోకే పెట్టుకుంటారు ఆ మెట్లుగా. పైనుంచి వచ్చి దిగేసి క్యాబిన్లో కూర్చోవడమే. ఇక్కడ కూడా మన మాస్ట్రోతో క్లిక్ కిసిక్ National Highway Authorities of India welcomes you Grosser toll plaza. ఇవాళ మన Ride లో రెండో టోల్ ప్లాజా కూడా దాటేసాం అనుకు. వామ్మో పులి ఎక్కడా? వామ్మో పులి అంటే అమ్మో పిల్లి అన్నాడంట ఒకడు. పులి బొమ్మలు అయితే ఆడాడ ఉన్నాయి, మరి ఎక్కడ పిల్లిలు కూడా కానరాలు, అడవి పిల్లులు కూడా. ఇక్కడ ఈ ప్రదేశంలో నాగవియాను బాబా మందిర్ అనే ఈ ప్రదేశం నేషనల్ హైవేకి పక్కనే NH 51, మనం ఇటు పోరుబందర్కి వెళ్ళే రూట్ పక్కనే ఈ ఆశ్రమంలో అయితే మనం అయితే స్టే చేస్తున్నాము. ఇక్కడ సూర్య అయితే ఉంటాడు ఇంకొక హాఫ్ అన్ అవర్, లేదు ఇంకొక 10 కిలోమీటర్ల వరకు పెట్రోల్ పంపు లేదు. ఈరోజు అయితే 96 కిలోమీటర్లుగానే వచ్చాము. ఆ పెట్రోల్ పంపుకు రీచ్ అవుతామా అంటే అవుతాము, అదొకటే ఉంది. దాని తర్వాత అయితే పెట్రోల్ పంపుగా లేదు, ఏమి లేదు. అందుకని కాస్త ముందే ఇక్కడి నుంచి పోరుబందర్ ఇంకా 45 కిలోమీటర్లు ఉంది. అందుకని ఇక్కడ వీళ్ళని వచ్చి అడిగాను, ఆయన పెద్దగా ఇక్కడ ఆయన అడిగాను. ఇంకా ఒక ముగ్గురు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగాను. సరేలే ఓకే అని చెప్పారు. ఐడి ప్రూఫ్ చూశారు, ఓకే అని చెప్పారు. ఇక్కడ ఎక్కడో చోట మనం టెంట్ వేసుకొని ఉండిపోవచ్చు. సూర్యకి కాస్త ముందుగానే బాయ్ బాయ్ చెప్పేశాం. ఇక వీళ్ళే అయితే ఇలా డిన్నర్, నేనైతే స్నాక్స్గా కొన్ని తెచ్చుకున్నాను, అవి తిన్నాను. ఇక మ్యాగీ చేసుకుందాం అని అనుకున్నాను. ఈ లోపల వచ్చేసి చేసాం రా తింటూ అని నా ఆకలి అయితే తీరుస్తున్నారు. వీళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
ఇక్కడైతే ఆ రెడ్ వైట్గా కనిపిస్తున్న వేర్లు చెట్టు ఒకటే చెట్టు, అది అన్ని కాండాల భాగాలుగా ఇవతల కనిపిస్తున్నది సిమెంటు పిల్లరు, మిగతావన్నీ చెట్టు కాండాలే. ఇదిగో అవన్నీ కాండాలే. ఒకటే మర్రి చెట్టు, 200 సంవత్సరాలకు పైన చెట్టు అంట అది. ఇది ఒకటే సిమెంట్తో కట్టారు, ఇది ఒకటే సిమెంట్ది, మిగతావన్నీ ఆ మర్రి చెట్టు వేర్లే. మహావృక్షంగా 200 సంవత్సరాల నాటి చెట్టుగా.
ఇలా ఎక్కడో మొదలైన ప్రయాణం 97 కిలోమీటర్ల తర్వాత ఈ ప్రదేశానికి అయితే చేరుకునింది. మాస్ట్రోకి చాలా చాలా thank you చెప్పాలి. ఎన్నో ప్రదేశాలన్నీ చూపించుకుంటూ వస్తూ ఉన్నాడు కాబట్టి thank you రా మాస్ట్రో. మీరు చూస్తూ ఉండండి Shiva on maestro wheels. తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉందో.